అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులను ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని వాయిదా వేసి తాజాగా మనకు కొత్త తేదీని ప్రకటించి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే రెండు విడతల డబ్బులను తీసుకుంటున్నటువంటి రైతులకు, అలాగే ఇక కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించి వారందరికీ కూడా ఈ కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతోంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించి ఈ కౌలు రైతులందరికీ కూడా మనకు వారికి కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుంది. మరి దీని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందిస్తూ రైతులకు మరింత మెరుగ్గా మెరుగ్గా వ్యవసాయం చేసుకునేందుకు వారికి అవకాశాన్ని కల్పించి వారికి మరిన్ని అప్డేట్స్ అందించాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. దీని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ని అందిస్తూ రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా ప్రభుత్వం అందించేటువంటి మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరింత మేలైనటువంటి అవకాశాలను అందించి వారికి కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను తీసుకోవడానికి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి కౌలు రైతులకు ఏ విధంగా డబ్బులు ఇస్తారు, అర్హతలేంటి, అనర్హతలేంటి, కౌలు రైతులు ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులు పొందినటువంటి భూమి ఉన్నటువంటి రైతులు మూడో విడత డబ్బులు వాళ్ళకి వస్తాయా రావా ఎలా తెలుసుకోవాలి, కొత్తగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ పథకం ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తోంది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు రూపాల్లో అంది మూడు సార్లు అందిస్తుంది అటువంటి మూడు విడతల్లో. తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు. ఇప్పటికే మనకు రెండు విడతల కింద పద్నాలుగు వేల రూపాయలను రైతులకు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడత ఆరు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మొన్న మొన్ననే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పనుకున్న చాలామంది రైతులకు సాంకేతిక కారణాలు, అర్హుల లిస్టులో పేర్లు లేకపోవడం, చిన్న చిన్న కారణాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి వాటన్నిటిని కూడా సరిచేసి వారికి మరింత మెరుగ్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి వారికి యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ కొత్త రైతులకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వారితో పాటుగా మనకు రైతులందరికీ కూడా ఇవన్నీ కూడా చేసుకుంటేనే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా కౌలు రైతులకు కూడా ఈసారి వారికి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి దీనిపైన ఇప్పటికే రైతులకు అంటే అధికారులకు ఆదేశాలు వెళ్ళాయి, రైతులకు సమాచారాన్ని ఇస్తూ ఉన్నారన్నమాట అధికారులంతా కూడా. మరి ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి మీరు ఏం చేయాలి ఏంటి అని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవాలంటే నేరుగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. అక్కడికి మీరు కొన్ని ప్రూఫ్స్ అనేటివి తీసుకెళ్ళాలి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ లేదా వన్ బి జిరాక్స్ను తీసుకుని, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని, మీ యొక్క బ్యాంకు ఖాతా జిరాక్స్ తీసుకుని, ఫోన్ నెంబర్ తీసుకుని ఖచ్చితంగా వెళ్తే అక్కడ మీకు వాళ్ళు ఆన్లైన్ చేస్తారన్నమాట. మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేసి వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి మీకు ఈ పథకంలో చోటు కల్పిస్తుంది. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, ఒకరు మాత్రమే అప్లై చేసుకోవాలి. అది కూడా మీరు చిన్న సన్నకారు రైతులు మాత్రమే అయి ఉండాలి. అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులకు మాత్రానికే అవకాశం అనమాట, వేరొకరికి అవకాశం లేదు. మరి కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు మరిన్ని అప్డేట్స్ను చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ పథకాన్ని విడుదల చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇంట్లో ఐదు ఎకరాలు ఉండి భార్యాభర్తలు ఇద్దరు పేరు మీద భూమి ఉంటే కనుక ఇద్దరు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ కేవలం ఒకరికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇద్దరు అప్లై చేసుకుంటే ప్రభుత్వం గుర్తిస్తే ఇద్దరిని కూడా తొలగించడం జరుగుతుంది ఈ పథకం నుంచి. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మనం ఎలా అప్లై చేసుకుంటామో ఈ పీఎం కిసాన్ కూడా మనం అలాగే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా ఈ పిఎం కిసాన్ పథకానికి మనం అప్లై చేసుకోవచ్చు. లేదా మనకు ఈ పిఎం కిసాన్ కూడా మనకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఫోన్కు ఓటీపీలు వస్తాయి, అవన్నీ కూడా ఎంటర్ చేస్తేనే మీకు ఇక్కడ పిఎం కిసాన్లో మీరు రిజిస్టర్ అవుతారు. ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించి ఈ వీళ్ళందరికీ కూడా అవకాశాన్ని ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మరింత మెరుగ్గా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఇప్పటికే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా ఈ లిస్టులో పేరుందా లేదా తెలుసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా కానీ, రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ మీరు యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోండి. రెండు వేరువేరు పథకాలు. ముందుగా పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి, తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతాయి. రెండు డబ్బులు కూడా ఒకేసారి జమ కావు, కలిపి జమ కావు అనమాట. వేరువేరుగానే మెసేజ్లు వస్తాయి. ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులకైతే తెలిసే ఉంటుంది. మరి ఈ విధంగా రెండు వేరువేరు పథకాలు కాబట్టి రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి లబ్ధి పొందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి మొన్ననే డబ్బులు విడుదల కావాల్సి ఉంది, కానీ నిధుల కొరత వల్ల కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడం వల్ల వాయిదా వేయడం జరిగింది. ఇక ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే విడుదల కాబోతున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానిని బట్టి మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇక భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి వారందరికీ కూడా ఈ యొక్క ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులను రెండింటినీ కలిపి ఒకేసారి కౌలు రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి అర్హులు అన్నమాట. మీరు ఎక్కడా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఉంటే చాలు మీకు. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డును వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇరవై వేల రూపాయలనైతే తీసుకోండి. ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.